Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, BEL ఈ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బెల్లో న్యూ పోస్టులు అయితే వచ్చాయి. సో భారత్ ఎలక్ట్రానిక్స్లో న్యూ పోస్ట్ మన లేటెస్ట్గా అయితే వచ్చాయి. సో ఈ పోస్టుల డీటెయిల్ ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు ఇది వెబ్సైట్లో మనం కెరీర్లోకి వెళ్తే Job notifications అని ఉంటాయి. దానిపైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ డిఫరెంట్ Job notifications అనేది ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడ మీకు అడ్వర్టైజ్మెంట్ నెంబర్ వచ్చేసి, సో ఇక్కడ డిఫరెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఈ జాబ్స్ డీటెయిల్ ఏంటో చూద్దాం. ఇందులో మీకు ఏ జాబ్స్ అయితే ఉన్నాయంటే అడ్వర్టైజ్మెంట్ అంటే ఇక్కడ చాలా అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయి కదా. ఇక్కడ ఈ అడ్వర్టైజ్మెంట్ అనేది చూసుకోవాలి, 25 CE అని. సో ఈ అడ్వర్టైజ్మెంట్లో ఏమున్నాయో చూద్దాం. సో ఇక్కడ advertisement for the post of trainee engineers 1 for Bengaluru complex అని ఉంది. ఇది అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్. అలాగే click here to apply online for the post of trainee engineering. So next వచ్చి లింక్ ఫర్ ఆన్లైన్ పేమెంట్ ఎలా చేయొచ్చు అనేది ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఫర్ మేకింగ్ పేమెంట్ అంటే SBI ద్వారా మనం ఎలా పేమెంట్ చేయొచ్చు. తర్వాత ఇది backward class certificate, EWS certificate, ఇది SC ST certificate, PWD certificate. So అలాగే ఇక్కడ regarding physical limitation appearing test certificate, ఇవన్నీ టెస్ట్. నెక్స్ట్ వచ్చేసి format for using own scribe. So ఇలా టోటల్గా అయితే అన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే మన పోస్టుల గురించి తెలుసుకుందాం. ఈ Bharat Electronics Limited, Bengaluru complex, Government of India enterprise under the Ministry of Defence. ఇది BEL అంటే ఇక్కడ మనకి Bharat Electronics Limited BEL Navaratna company అని చెప్పేసి ఇచ్చారు. తర్వాత ఇక్కడ మన పోస్టులో ట్రైనీ ఇంజనీరింగ్ 1 నెంబర్, ఇది అంటే 1 అంటే ఇది కేటగిరీ. పోస్టులు వచ్చేసి మీకు ఇందులో వచ్చేసి 488 పోస్టులు ఉన్నాయి టీఈబీజీలో. అలాగే టీఈఎంలో 122 పోస్టులు ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి BE, BTech, BSc, a 4 years course అని, engineering degree in relevant discipline from recognised university, institution, college with pass class అని ఇచ్చారు. సో ఇది BE, BTech, BSc మీద ఉండాలి. ఈ పోస్టులకి అయితే ఉన్నాయి, ఇన్ని పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో కేటగిరీ వైజ్ ఇచ్చారు, ఎవరికి ఎన్ని ఉన్నాయని చెప్పేసి. ఇది కేటగిరీ. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి మీకు సబ్జెక్టు BE బీటెక్లో బీఎస్సీలు ఏముండాలి, ఎలక్ట్రానిక్స్కి మెకానికల్, కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రికల్. ఎలక్ట్రానిక్స్కి 258 ఉన్నాయి, మెకానికల్ 131 ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్కి 44 ఉన్నాయి, ఎలక్ట్రికల్కి 55 ఉన్నాయి. అలాగే ఇందులో కూడా 43, 55, 24 పోస్టులు ఉన్నాయి. టోటల్గా ఇన్ని పోస్టులు అయితే ఉన్నాయి. 490 సో 510, 610 పోస్టులు అయితే ఉన్నాయి టోటల్గా. ఇక ఈ పోస్టులు వచ్చేసి బెంగళూరు లొకేషన్ ఇది. ఈ పోస్టులు వచ్చేసి అక్రాస్ ఇండియా ఎక్కడైనా ఇస్తారు. సో ఇది తర్వాత మనకి ఇక్కడ కేటగిరీ వైజ్ పోస్టులు ఇచ్చారు. అన్రిజర్వ్డ్కి 197 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి 49 ఉన్నాయి, ఓబీసీకి 132 ఉన్నాయి, ఎస్సీకి 73 ఉన్నాయి, ఎస్టీకి 37 ఉన్నాయి. సో ఇది కూడా అంతే, ఇవి కూడా 50, 12, 33, 18, 9 ఉన్నాయి. సో ఇంకా మనం మెయిన్ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. ఏజ్ లిమిట్ వచ్చేసి ఇది 1/9/2025 వరకు అప్పర్ ఏజ్ లిమిట్ 28 అయితే ఇచ్చారు కట్ ఆఫ్ డేటు. ఇది ఫర్ జనరల్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి. ఇక మిగతాదంతా 3 ఇయర్స్, 5 ఇయర్స్, అలాగే 10 ఇయర్స్, 15 ఇయర్స్ అనేది యాజ్ పర్ రిజర్వేషన్స్ ప్రకారం అయితే ఉంటాయి. ఇక్కడ ప్లీజ్ నోట్ ఇచ్చారు, candidate seeking age relaxation will be required to attach copy of relevant certificate. అది సర్టిఫికేట్ అయితే పెట్టాలి ఏజ్కి సంబంధించింది, అది ఏ క్యాస్ట్ వాళ్ళైనా ఏ కేటగిరీ అయినా. Education qualification BE BTech, BSc engineering 4 years with pass class from recognised institute. ఇక నెక్స్ట్ ఇక్కడ సబ్జెక్ట్ ఇచ్చారు. ఆ సబ్జెక్ట్లో ఏ డిసిప్లిన్లో ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు అని చెప్పేసి, ఎలక్ట్రానిక్లో ఉన్నవాళ్ళు electronics, electronics communication, electronics telecommunication, electronics instrumentation, communication, telecommunication, అలాగే మెకానిక్ సంబంధించి, కంప్యూటర్ సైన్స్ సంబంధించి, ఎలక్ట్రికల్ సంబంధించి. తర్వాత ఇక్కడ for all the post indicated the candidate should have qualified from AICTE, UGC approved college, institute or recognised institutes. Compulsory AICTE నుంచి అయినా అప్రూవల్ అయి ఉండాలి, యూజీసీ నుంచి అయినా అప్రూవ్డ్ అయినా ఉండాలి డిగ్రీ. అలాగే candidate have to compulsory attach the provisional final degree, compulsory అవి అటాచ్ చేయాలి. In case there is no mention of specialization in the qualifying degree as required in the minimum essential education qualification, candidate are required to submit a certificate from there. ఒకవేళ అక్కడ స్పెషలైజేషన్ సబ్జెక్ట్ లేకపోతే ఇక్కడ మీరు నార్మల్గా ఉన్న డిగ్రీ కూడా అప్లై కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక terms of engagement and allowance ఏమి ఇస్తారు అనేది ఇక్కడ ఇచ్చారు. Trainee engineer will be engaged for an initial period of 2 years. 2 years అయితే ఇస్తారు. దీనికి extend further for period of 1 year, maximum 3 years post అయితే ఇస్తారు. దీనికి 30,000 ఇస్తారు ఫస్ట్. తర్వాత ఫస్ట్ ఇయర్కి, సెకండ్ ఇయర్కి వచ్చేవాడు 35, థర్డ్ ఇయర్ వచ్చేవాడికి మీకు 40,000 అనేది వస్తుంది. సో ఇది ఫస్ట్ ఇయర్కి అయితే మీకు ఫస్ట్ 30,000 ఇస్తారు, సెకండ్ ఇయర్ వచ్చేవాడికి 35, థర్డ్ అంటే 40 దాకా వస్తుంది.
ఇక మెడికల్ అలవెన్సెస్ ఇవన్నీ ఇక్కడ ఇస్తారు. ఇక్కడ ఇచ్చారు చూడండి. 12,000 రూపాయలు అనేది మీకు ఎక్స్పెన్స్ లైక్ మెడికల్ ఇన్సూరెన్స్, తర్వాత allowance, attire allowances, stitching charges, footwear allowances ఇవన్నీ కలిపి 12,000 రూపాయలు అనేది ఎక్స్ట్రా ఇస్తారు. So candidate will be posted or deputed across India, అంటే ఎక్కడైనా ఇచ్చు. అలాగే బెంగళూరు ఉన్నవి బెంగళూరు ఇస్తారు, అక్కడ అవుట్ ఆఫ్ బెంగళూరు అన్నీ మిగతా అన్ని అక్రాస్ ఇండియా ఇస్తారు. అలాగే advancement for trainee engineer to project engineer. So trainee engineer who has completed tenure of 2 years ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళని trainee engineer may be considered advertisement project ఇంజనీర్గా తీసుకోవచ్చు. సేమ్ అలాగా దీన్ని అలా మనకి లైక్ చేస్తారన్నమాట. దీన్ని యాజ్ ఎ ప్రాజెక్ట్ ఇంజనీర్గా కన్సల్ట్ చేస్తారు. సో ఇవి complete details. Next area trainee engineer అంటే టీఈబీజీ ఏం చేయొచ్చు అనేది రోలు, నెక్స్ట్ టీఈఎం ఏం చేయొచ్చు అనేది, how to apply అని ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మన candidate who are desires of applying and who are meeting the qualifying criteria ఏదైతే మనం అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారో దాంట్లో వస్తే మీరు ఇక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనం ఎలా అప్లై చేయాలి అనేది సో నేను చూపిస్తాను మీకు. ఆన్లైన్ లింక్ వచ్చేసి మనకి 24/9ని స్టార్ట్ అయింది, 7:10 వరకు టైం ఉంది. The candidate who have not registered online will not be allowed to appear for the walk in selection. ఒకవేళ మనం ఆన్లైన్లో చేసుకోకపోతే సెలక్షన్కి చెయ్యరు. స్టెప్స్ ఫర్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటని ఇచ్చారు. సో మనం కంప్లీట్ డీటెయిల్ ఏంటో చూద్దాం. అలాగే ఫీజు స్ట్రక్చర్ ఏమైనా ఇచ్చారో లేదో అవి కూడా చెక్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి candidate whose application are accepted through the process of submission of online application. ఇక్కడ టెస్ట్ ఉంటుంది కదా, రిటన్ టెస్ట్, అది ఎప్పుడు ఉంటుందని డేట్ కూడా ఇచ్చేశారు. సో ఈ బెంగళూరులో ఉంటుంది టెస్ట్, 26, 25 ఈ డేట్లో అయితే ఈ సంబంధించిన సబ్జెక్ట్ వాళ్ళకు ఉంటుంది. సో ఇంకా మనం ఇంకేమైనా డీటెయిల్ ఉన్నాయి చూద్దాం. ఇక్కడ ఫీజు అయితే ఇచ్చారు. ట్రైనీ ఇంజనీర్కి 177 రూపాయలు ప్లస్ జిఎస్టీ కలిపి 177 రూపాయలు ఉంటుందన్నమాట. ఇది అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ క్యాండిడేట్స్కి, మిగతా వాళ్ళకి లేదని అర్థం. తర్వాత ఇన్స్ట్రక్షన్స్, మేకింగ్ పేమెంట్ ఎలా చేయాలి ఏంటి, ఇవన్నీ complete details. So main main details అయితే ఇవి. సో కంప్లీట్గా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా అప్లై చేయాలనేది చూద్దాం. ఇక్కడ click here to apply అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. చేయగానే మనకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ దీని మీద క్లిక్ చేయగానే మీకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఫ్రెష్ క్యాండిడేట్ కాబట్టి క్లిక్ here to registration. ఇక్కడ నేమ్ ఆఫ్ the candidate, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఇస్తారు. అప్లయింగ్ ఏ పోస్ట్కి అప్లై చేసుకుంటున్నారు, డిసిప్లిన్ ఏ డిసిప్లిన్కి, ఎలక్ట్రానిక్స్ అయితే ఎలక్ట్రానిక్స్, అలాగే ఇక్కడ మీరు మెయిల్ అడ్రస్ ఇవ్వాలి. Next re-enter mail address, password ఇచ్చేసి మీరు వర్కింగ్ అండ్ ట్రైనీ అంటే ఉంటే ఆల్రెడీ చేస్తూ ఉంటే ఎస్ అని పెడతాను, లేదంటే నో అని పెడతారు. సబ్మిట్ చేసేస్తారు. ఇక్కడ ఎన్ని ఎస్ అని చేసి సబ్మిట్ చేస్తారు. సో ఇది రిజిస్ట్రేషన్ అవుతుంది. వన్స్ రిజిస్ట్రేషన్ తర్వాత ఇక్కడ మీరు లాగిన్ అవుతారు. ఫస్ట్ ఇది అవ్వాలి, ఇది అయిన తర్వాత ఇది వస్తుంది. ఆల్రెడీ లాగ్డ్ క్యాండిడేట్స్, ఇది లాగిన్. ఫస్ట్ ఇది అయితేనే ఇది వస్తుంది మీకు. సో అందుకనే మీరు ఇక్కడ ఈమెయిల్ ఐడి ఇచ్చారు చూసారా, లాగిన్ టు కంప్లీట్ ప్రాసెస్ అన్నమాట, అప్లికేషన్ కంప్లీట్ ప్రాసెస్ ఇది. సో ఇది కంప్లీట్ ఈమెయిల్ ఐడి, తర్వాత పాస్వర్డ్ ఇచ్చి సబ్మిట్ చేస్తే మీకు లాగిన్ వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత కంప్లీట్గా మీరు డీటెయిల్స్ అనేది అప్లై చేసుకుంటారు. Last date for applying online 7th October last వరకు ఉంది. ఈ పోస్టులు ఎవరైతే క్వాలిఫికేషన్ బీఈ, బీటెక్, బీఎస్సీ మీద ఈ సబ్జెక్ట్స్ ఉన్నాయో ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.